Okay. Okay sir.
ఓం నమో శ్రీనివాసాయ. భక్తులు ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నటువంటి పాల్గొన మాసంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి మొదలవుతున్నాయి. తొమ్మిదవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఏడు రోజులు స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సారథ్యంలో ప్రత్యేకంగా చాలా గొప్పగా చేయాలని, అంటే బ్రహ్మోత్సవాలు అనే దానికి తగ్గట్టుగా బ్రహ్మోత్సవాలు అంటే ఎంతో ఆనందంగా బ్రహ్మాండంగా చేసుకునే ఉత్సవాలు కాబట్టి ఆ పేరుకు తగిన విధంగా చేయాలని చెప్పేసి అన్ని అంశాల్లో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఆ కార్యక్రమాల్ని నిర్వహించే విధంగా అందరికీ, దేవస్థాన సిబ్బందికి, గ్రామస్తులకి, వివిధ రకాలటువంటి ఉద్యోగాలు డిపార్ట్మెంట్లందరికీ కూడా కోఆర్డినేషన్ మీటింగ్లో చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తొమ్మిదవ తారీఖు వచ్చి గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఆ గిరి ప్రదక్షిణ ఈసారి కొత్తగా నూతనంగా ఏం చేస్తున్నామంటే, అంతకుముందు స్వామివారి పటాన్ని ఊరేగించేవారు. ఇప్పుడు స్వామివారి ఉత్సవ విగ్రహాలు స్వామివారి ఇద్దరు దేవేరులతో కలిసి గిరి ప్రదక్షిణ చేస్తారు. దాంట్లో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఎక్కువగా పెట్టి బాగా ఘనంగా చేయటం జరుగుతుంది. తర్వాత పదో తారీఖున నుంచి కార్యక్రమాలు జరుగుతాయి. అంకురార్పణ, తర్వాత శేషవాహన సేవ, హనుమంత్ సేవ, గజవాహనం, గరుడు వాహనం. పద్నాలుగో తారీఖు వచ్చి కళ్యాణం జరుగుతుంది. మధ్యాహ్నం రథోత్సవం జరుగుతుంది. రాత్రికి ధ్వజావరోహణ జరుగుతుంది. పదిహేనవ తారీఖు ఏకాంత సేవ జరుగుతుంది. ఆ రోజు పుష్పయాగం కూడా ఘనంగా నిర్వహిస్తారు. వీటన్నింటిలో మనకి ముఖ్యంగా గరుడు సేవ, మొక్కుబడులు, కళ్యాణం అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో విశేషంగా భక్తులు వస్తారు. వారందరినీ దృష్టిలో పెట్టుకొని వారందరికీ మంచినీటి సౌకర్యం, వారికి మంచి తీర్థ ప్రసాదాలు, తర్వాత వారు ఇంటికి తీసుకెళ్ళడానికి లడ్డు తిరుమలలో తరహాలో తయారు చేయించి వాటిని విక్రయించటం, తర్వాత ఉచిత ప్రసాదాలు కూడా అన్ని రోజులు వాళ్ళకు అందుబాటులో ఉండేట్టుగా చేయటం, తర్వాత ఇక్కడికి వచ్చిన సిబ్బంది అందరికి కూడా ఆహారాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి మూడు పూట్ల భోజనం వసతి కూడా చేసి వారికి ఈ కార్యక్రమాల్లో చేసిన వాళ్ళకి అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా సత్రాల్లో కూడా వారు కూడా వారి శక్తికి తగ్గట్టుగా వారు అన్నదానం చేస్తారు. వాటితో పాటుగా ఈసారి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. ఓ పెద్ద స్థాయిలో ప్రతి కార్యక్రమంలో ప్రతి వాహనం ముందు, అంటే స్వామివారు ఊరేగింపుకి వెళ్ళినప్పుడు, ఎందుకంటే మీరు తిరుమలలో గమనించుంటారు, స్వామివారు వెళ్ళేటప్పుడు ముందు చాలా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దాన్ని మనం ఒక నమూనాగా తీసుకొని ఇక్కడ మొత్తం ఆరు వాహనాలు దేవస్థానం నుంచి బయలుదేరితే ఒక నాలుగు వరకు రెండు ఊర్లకంటే పాత పెట్టకుండా కొండ పెట్టకుండా వెళ్తాయి, రెండు కొండ పెట్టకుండా వరకు వెళ్తాయి. అట్లా ఒక ఊరికి వెళ్ళే దాంట్లో ఒక సాంస్కృతిక కార్యక్రమం, రెండు ఊర్లకు వెళ్ళేదానికి రెండు సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టడం. అదేవిధంగా ఘనంగా స్వామివారు ఊరేగింపుకు బయలుదేరారు అని తెలియడానికి గ్రామస్తులందరికీ తెలియజేసే విధంగా బాణాసంచ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున కనీ విని ఎరుగని రీతిలో ఈసారి చేయబోతున్నారు. అదేవిధంగా తెప్పోత్సవం కూడా, తెప్పోత్సవం రోజు బాణాసంచా కూడా, తెప్పోత్సవం అంటేనే బాణాసంచా అని ప్రత్యేకంగా అందరూ చూస్తారు కాబట్టి దానికి కూడా మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈసారి తెప్పను కూడా పాత నమూనాలో కాకుండా ఒక విశిష్టంగా, ఒక మంచి ఉత్సాహంగా, మంచి అందమైన పూల అలంకారంతో కనులకు పండుగగా ఉండే విధంగా తెప్పోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. అందరినీ దీంట్లో భాగస్వాములు చేస్తూ తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు అన్ని కార్యక్రమాలు జరిగే విధంగా చూస్తున్నాము. దీనికి అందరూ గ్రామస్తులు, భక్తులు, దాతలు అందరూ కూడా దీనికి సహకరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రతి దాంట్లో తాగునీటి సౌకర్యం కానీ, పారిశుద్ధ్యం కానీ, ముఖ్యంగా నాలుగు సంవత్సరాల నుంచి పారిశుద్ధ్య కార్యక్రమం అనేది బాగా జరుగుతూ ఉంది. దాన్ని కూడా ఈసారి కొనసాగించడం, ఇంకా బాగా చేయడం జరుగుతుంది. దీంట్లో భక్తులందరూ కూడా పాల్గొనాలని చెప్పి నేను కోరుతున్నాను. ముఖ్యంగా మనం మన హైందవ సాంప్రదాయాన్ని అనుసరిస్తూ అందరూ సాంప్రదాయ వస్త్రధారణతో వచ్చి ఎటువంటి హడావుడి పడకుండా భక్తిభావంతో వీలైనంత వరకు దేవస్థానంలో మౌనం పాటిస్తూ క్యూ లైన్లలో సక్రమంగా వెళ్తూ మీ వంతు వచ్చినప్పుడు మీరు ప్రసాదాన్ని కానీ స్వామి యొక్క దర్శనం కానీ చేసుకొని ఇక్కడ ఉండే ప్రతి కార్యక్రమాన్ని ఆనందంగా తిలకించి దాన్ని ద్వారా మీరు ఆనందం పొందాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాము. వీటన్నిటికీ వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించండి. దీనికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అంశంలో కూడా యాగశాల నిర్వహిస్తున్నాం. ఈసారి గత నాలుగు సంవత్సరాల నుంచి ఏడు రోజుల పాటు అక్కడ యాగం జరుగుతుంది. ఆ యాజ్ఞికులు, ఋత్వికులు వేదమంత్రుల చేరంతో ఉదయం నుంచి సాయంత్రం వరకు కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో భక్తులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే దాతలకి, గ్రామస్తులకి, ఉద్యోగులకి అందరికి కూడా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి శ్రీ స్వామివారు మాకు శక్తి సామర్థ్యాలు ప్రసాదిస్తారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, బెలకొండ క్షేత్రం, బోగోలు మండలం, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ క్రోధినామ సంవత్సరంలో ఫాల్గుణ మాసం శుద్ధ దశమి నుంచి పాడ్యమి వరకు బ్రహ్మోత్సవాలకు ఆలయం సిద్ధపడుతూ ఉన్నది. అది ఎంతో అత్యద్భుతంగా అంగరంగ వైభవంగా మా కార్యనిర్వహణాధికారులు జరు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా దశమి నాడు సాయంత్రం అంకురారోపణ మహోత్సవం. దీనికి ముందుగా మొదటి రోజు తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటలకు అర్చనాది కైంకర్యాలతో పాల్గొని ఏడు గంటలకు అర్చన పూర్తి చేసుకొని ఎనిమిది గంటలకు ఉభయ దేవేరుల సమేతంగా స్వామివారి ఉత్సవ విగ్రహములతో ఇప్పటి ఇప్పటి వరకు లేదు. ఈ సంవత్సరం నూతనంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారిని సలహా తీసుకొని, వేద పండితుల సలహా తీసుకొని ఉత్సవ విగ్రహాలతోటి మన గిరి ప్రదక్షిణపురం జరుపు జరపబడుచున్నది. సాయంత్రం అర్చన తర్వాత నైవేద్యం, ఎనిమిది గంటలకు అంకురారోపణ మహోత్సవం జరుగుతుంది. పదో తేదీ ఉదయం స్వామివారికి శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం, నలుగులు అనేటువంటి కైంకర్యం, అభిషేకం, తిరువంజనం జరపబడుతుంది. మూలస్థానానికి ఉదయాన్నే ఎనిమిది గంటలకు ప్రారంభించి తొమ్మిది గంటలకు ఉత్సవ విగ్రహాలకు నలుగు కైంకర్యాలు జరుగుతాయి. ఆ రోజు సాయంత్రం ఏడు గంటలకు అర్చన తర్వాత మహానైవేద్యం జరిపించి అనంతరం ఎనిమిది గంటల నుంచి ధ్వజ అవరోహణం, ధ్వజ ఆరోహణ కైంకర్యం, కొడిముద్దల కార్యక్రమం జరుగుతుంది. తదుపరి పదకొండవ తేదీ ఉదయం స్వామివారికి నిత్య హోమాది కైంకర్యాలు ప్రారంభించి సాయంత్రం హనుమంత సేవా కైంకర్యం జరపబడుతుంది. అలాగే పన్నెండవ తేదీ కూడా ఉదయం నిత్య హోమాది కైంకర్యాల అనంతరం, అర్చనాది కైంకర్యాల అనంతరం మోహిని ఉత్సవం, సాయంత్రం గరుడ సేవా కైంకర్యం రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభపడుచున్నది. పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి మృకుబడి కైంకర్యాలు, సాయంత్రం తెప్పోత్సవం, అనంతరం గజవాహన సేవతో స్వామివారి కైంకర్యాలు జరుగుతాయి. పద్నాలుగో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం, మధ్యాహ్నం మూడు గంటలకు రథోత్సవం, సాయంత్రం ఎనిమిది గంటలకు అశ్వవాహన సేవ, రాత్రి పదకొండు గంటలకు ధ్వజ అవరోహణంతో ఈ కైంకర్యాలు బ్రహ్మోత్సవం అనేది ముగుస్తుంది. పదిహేనవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు పూల పుష్పయాగము, తర్వాత పదకొండు గంటలకు ఏకాంత సేవ. ఈ కైంకర్యాలతో బ్రహ్మోత్సవం అనేటువంటి కైంకర్యం పూర్తవుతుంది. మనకి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మహాసంకల్పాన్ని ప్రారంభించారు. ఏమంటే ఈ ఆలయంలో ఎన్నెన్నో సమస్యలు, కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయనే ఉద్దేశం మీద మహాప్రాకార నిర్మాణం జరిపితే ఇవన్నీ జరగవు, ఆలయం అత్యంత వైభవోపేతంగా ముందుకు నడుస్తుంది, ఇంకా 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 అభివృద్ధి చెంది తిరుమల తిరుపతి దేవస్థానంతో సమానంగా వస్తుందనే ఆశతోటి ఆయన శృంగేరి పీఠాధిపతి జగద్గురువుల వారి సలహా మేరకు ఈ మహాప్రాకార నిర్మాణం అనేది త్వరలో శంకుస్థాపన కైంకర్యాన్ని కూడా సిద్ధపడుతున్నారు. ఈ కైంకర్యాలకు భక్తులందరూ విచ్చేసి సదరు కైంకర్యాల్లో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి ప్రార్థన. నమో వెంకటేశాయ.